పావురం చెప్పింది, మహిళలు ఈ 8 విషయాలను తమ భర్త నుండి కూడా దాచి ఉంచాలి, ఎప్పుడూ ఏడవాల్సిన అవసరం రాదు. ఈ ప్రపంచంలో సంబంధాల దారం ఎంత బలంగా ఉంటుందో అంత సున్నితంగా కూడా ఉంటుందని మీకు తెలుసా? చాలాసార్లు ఒక స్త్రీ యొక్క సరళత మరియు అవసరం కంటే ఎక్కువ నిజం చెప్పడం అదే ఆమెకు అతిపెద్ద ఇబ్బందవుతుంది. మీరు ఎప్పుడైనా విన్నారా, సాధారణంగా కనిపించే పావురం ఏడుస్తున్న మహిళకు సుఖమైన దాంపత్య జీవితం యొక్క ఆ రహస్యాన్ని చెప్పిందని? దానిని ఇప్పటివరకు ఎవరూ తెలుసుకోలేదు. నమస్కారం ప్రియదర్శకులారా, Virat Telugu Stories లో మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం మాట్లాడబోయే విషయం ప్రతి ఆ మహిళ యొక్క కథ. ఆమె తనదంతా తన భర్తకు మరియు కుటుంబానికి అంకితం చేస్తుంది. కాని ప్రతిఫలంగా ఆమెకు కేవలం కన్నీళ్లు మరియు అవమానం మాత్రమే లభిస్తుంది. చాలామంది తమ జీవితంలో అంతా సాధించేస్తారు, కాని సొంతవారి నుండే తిరస్కారం లభించినప్పుడు గుండె పగిలిపోతుంది. మన సమాజంలో మహిళలకు తరచూ ఇలా నేర్పిస్తారు, భర్త నుండి ఏమీ దాచరాదు, భర్తే పరమేశ్వరుడు. కాని ఇది పూర్తిగా సరైనదేనా? చాలాసార్లు మనం భావోద్వేగాల్లో మునిగి కొన్ని అలాంటి మాటలు చెప్పేస్తాం. అవి తరువాత మనకే వ్యతిరేకంగా ఆయుధాలవుతాయి. మీరు చూసి ఉంటారు, చాలామంది మహిళలు రాత్రింబవళ్లూ కష్టపడతారు, ఇంటిని దేవాలయంలా అలంకరిస్తారు, భర్త సేవ చేస్తారు. కాని అయినా వారి జీవితంలో కలహాలు ముగియవు. చిన్న చిన్న విషయాలపై గొడవలు జరుగుతాయి మరియు మాట విడాకుల వరకు వెళ్తుంది. దీనికి కారణం ఏదో చాలా పెద్దది కాదు, బదులుగా ఆ చిన్న చిన్న విషయాలే ఒక భార్య తన దగ్గరే ఉంచుకోవాల్సినవి. ఈరోజు ఈ కథ మీ కళ్ళు తెరుస్తుంది. ఈ కథ విన్న తర్వాత మీ సంబంధాల్లో వచ్చిన ఖటాస్ దూరమవుతుంది మరియు మీకు ఆ గౌరవం లభిస్తుంది. దానికి మీరు హక్కుదారులు. ఈ కథ సోనాపట్టి గ్రామంలోని సుధాది. ఆమె దగ్గర అంతా ఉంది, కాని అయినా ఆమె దరిద్రురాలు. మరియు ఒక గాయపడిన పావురం ఆమెకు గృహస్థ జీవితం నడపడం యొక్క నిజమైన జ్ఞానమిచ్చింది. నామీ నుండి విన్నపం, ఈ వీడియోను చివరి వరకు తప్పక చూడండి. ఎందుకంటే గరుడ పురాణంలో కూడా చెప్పబడింది, అసంపూర్ణ జ్ఞానం విషం వంటిది. మీరు మీ జీవితంలో సుఖం మరియు శాంతి కోరుకుంటే ఈ కథను పూర్తిగా వినండి. వీడియోను లైక్ చేయండి మరియు మా ఛానల్ Virat Telugu Stories ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. కమెంట్లో జై శ్రీరామ్ లేదా జై మాతాదీ రాసి మీ హాజరు పెట్టండి. అయితే ఈ ప్రేరణాత్మక కథను ప్రారంభిద్దాం. చాలా కాలం క్రితం మాట. భారతవర్షంలో ఒక అందమైన మరియు హరితవనం ఉన్న రాష్ట్రం మూలలో ఉన్న ఒక అందమైన గ్రామం. దాని పేరు సోనాపట్టి. సోనాపట్టి గ్రామం చూడడానికి ఎంత అందంగా ఉందో అక్కడి ప్రజలు అంత కష్టపడేవారు. నాలుగు వైపులా పండ్లు పండే పొలాలు, మధ్యలో ప్రవహించే నిర్మల నది మరియు గ్రామం మధ్యలో ఉన్న పాత శివాలయం. ఈ గ్రామం తన సంపన్నతకు ప్రసిద్ధి. ఇదే గ్రామంలో ఒక చాలా పాత మరియు పెద్ద హవేలీ వంటి ఇల్లుంది. అందులో రఘునందన్ బాబూ కుటుంబం నివసిస్తుంది.
రఘునందన్ బాబు గ్రామంలో గౌరవనీయ వ్యక్తి మరియు వారి కుమారుడు రమేష్. రమేష్ నగరం నుండి చదివి వచ్చి గ్రామంలోనే తన వ్యవసాయం మరియు వ్యాపారం చూసుకుంటాడు. రమేష్ వివాహం సమీపంలోని ఒక పట్టణంలోని అమ్మాయి సుధాతో జరిగింది. సుధా చూడడానికి ఎంత అందంగా ఉందో మనసు అంత పవిత్రంగా ఉంది. ఆమె మనసులో ఏ మోసం లేదు. ఆమె ఏమి ఆలోచిస్తుందో అదే నాలుకపై ఉంటుంది. సుధాకు నమ్మకం, భర్త భార్య మధ్య ఏ పరదా ఉండరాదు. ఆమె రమేష్ను తన ఆత్మభాగంగా భావిస్తుంది. ఉదయం లేవడం నుండి రాత్రి పడుకునే వరకు ఆమె మనసులో ఏ ఆలోచనలు వచ్చినా, ఏ సంఘటనలు జరిగినా అంతా రమేష్కు చెప్పేస్తుంది. సుధాకు అనిపిస్తుంది, ఇదే నిజమైన ప్రేమ. కాని ఆమెకు తెలియదు, చాణక్యనీతి మరియు మన ధర్మశాస్త్రాల్లో కొన్ని విషయాలు రహస్యంగా ఉంచమని ఆదేశమివ్వబడింది. వివాహం ప్రారంభ రోజులు చాలా బాగా గడిచాయి. రమేష్ మరియు సుధా జంటను చూసి గ్రామస్తులు అంటారు, చూడండి రామసీత జంట. కాని కాలం గడిచే కొద్దీ సుధా యొక్క ఈ అలవాటు ఆమెకు ఇబ్బందవుతుంది. సుధా ఇంట్లో ఆమె అత్త జానకీదేవి కూడా ఉంది. జానకీదేవి కొంచెం పాతతరం ఆలోచనలు మరియు కఠిన స్వభావమున్న మహిళ. తరచూ అత్తాకోడలు మధ్య చిన్న చిన్న నోకజోక్లు జరుగుతూనే ఉంటాయి. అది ప్రతి ఇంటి కథ. సుధా స్వభావం అలాంటిది. అత్త ఆమెను డాంటినా లేదా ఏదో తానా మారినా సాయంత్రం రమేష్ వచ్చిన వెంటనే ఏడుస్తూ అంతా చెప్పేస్తుంది. ఆమె ఆలోచిస్తుంది, రమేష్ ఆమెకు మద్దతిస్తాడు, రమేష్ ఆమెను ఒప్పిస్తాడు. రమేష్ తన తల్లి మరియు భార్య మధ్య ఇరుక్కుపోయాడు. ప్రారంభంలో అతను సుధను ఒప్పించాడు, కాని క్రమంగా అతను చిరాకుగా మారాడు. ఒకరోజు మాట, సుధా తన బాల్య స్నేహితురాలు విమలతో మాట్లాడింది. విమల సుధాకు చెప్పింది, ఆమె భర్త వ్యాపారం మునిగిపోతోంది మరియు కొంత డబ్బు అత్యవసరం. సుధ గుండె చాలా మెత్తనిది. ఆమె రమేష్కు చెప్పకుండా తన గుండూసు పగలగొట్టింది. అందులో వివాహం తరువాత నుండి కొంచెం కొంచెం డబ్బు పోగుచేస్తోంది. ఆ డబ్బు విమలకు ఇచ్చేసింది. ఈ విషయం సాయంత్రం గర్వంగా రమేష్కు చెప్పింది. ఆమె ఆలోచించింది, రమేష్ ఆమె దయను పొగడతాడు. కాని రమేష్ వినగానే కోపంగా మారాడు. అతనన్నాడు, నన్ను అడగకుండా ఇంత పెద్ద నిర్ణయం ఎలా తీసుకున్నావు? మరియు ఆ డబ్బు నేను పొలంలో కొత్త మెషిన్ తెచ్చుకోవడానికి ఆలోచించాను. నువ్వు ఆ డబ్బు వేరే వాళ్లకు ఇచ్చేశావు. ఆ రాత్రి ఇంట్లో చాలా పెద్ద గొడవ జరిగింది. రమేష్ సుధను చాలా చెడుగా అన్నాడు. సుధ ఏడుస్తూనే ఉంది. ఆమెకు అర్థం కాలేదు. ఆమె నిజమే చెప్పింది, సహాయం చేసింది. అయినా ఈ గొడవ ఎందుకు? కాలం గడిచింది. సుధా జీవితంలో ఇబ్బందులు పెరిగాయి. సుధా మామిడిలో కూడా కొన్ని సమస్యలున్నాయి. ఆమె అన్నయ్యకు ఉద్యోగం రావడం లేదు మరియు తండ్రి జబ్బుగా ఉంటారు. సుధ తన మనసు భారం తగ్గించుకోవడానికి ఈ అంతా రమేష్కు చెప్పేస్తుంది. ఆమె అంటుంది, చూడు, నా అన్నయ్య ఎంత ఇబ్బందిలో ఉన్నాడు, తండ్రికి ఔషధాల డబ్బులేదు. సుధా ఇదంతా రమేష్కు ఆమె కుటుంబస్థితి తెలియాలని మరియు అతను భావోద్వేగంగా కలుస్తాడని చెప్పేది. కాని దీని ప్రభావం వ్యతిరేకంగా జరిగింది. సుధా మరియు రమేష్ మధ్య గొడవ జరిగినప్పుడల్లా రమేష్ వెంటనే ఆమె మామిడివారి గురించి తానా ఇస్తాడు.
అతనంటాడు, నీ ఇంటివాళ్లు అలాంటివారే, నీ అన్నయ్యకు ఏమీ రాదు, నీ తండ్రి తన జీవితంలో ఏమీ చేశాడు. ఇది విని సుధ గుండె పగిలిపోతుంది. ఆమెకు అనిపిస్తుంది, ఆమె తన కాళ్లపైనే గొడ్డలితో కొట్టుకుంది. ఏ విషయాలను రహస్యంగా ఉంచాల్సివయ్యో వాటిని చెప్పి తన భర్త చేతిలో తన అవమానం ఆయుధమిచ్చింది. క్రమంగా రమేష్ దృష్టిలో సుధా గౌరవం తగ్గిపోయింది. రమేష్కు అనిపిస్తుంది, సుధ చాలా బలహీన మరియు ఏడుపు మహిళ. ఆమె ఇంటి ప్రతి చిన్న విషయం బయటపెడుతుంది లేదా బయటి విషయాలు ఇంట్లోకి తెస్తుంది. ఒకసారి గ్రామంలో చాలా పెద్ద మేళా జరిగింది. సుధా మేళాకు వెళ్లడానికి జిద్దు చేసింది. రమేష్ తీసుకెళ్లాడు. కాని అక్కడ కూడా సుధా ఒక తప్పు చేసింది. రమేష్ స్నేహితుడి భార్య అక్కడ కలిసింది. సుధా మాటల మధ్య ఆ మహిళకు చెప్పేసింది. రమేష్కు రాత్రి భయంకర కలలొస్తాయి మరియు అతను భయపడతాడు. సుధా ఈ విషయాన్ని చాలా సాధారణంగా చెప్పింది. కాని మరుసటి రోజు మొత్తం గ్రామంలో రమేష్ స్నేహితులు అతని ఎగతాళి చేయడం ప్రారంభించారు. రమేష్కు ఈ విషయం తెలిసినప్పుడు ఈ మాట సుధ చెప్పిందని తెలిసి చాలా అవమానమనిపించింది. ఇంటికొచ్చి సుధతో మాట్లాడడం మానేశాడు. ఇప్పుడు ఇంటి వాతావరణం పూర్తిగా మారిపోయింది. ఒకప్పుడు ఆ ఇంట్లో నవ్వులు గంటలు గుండేవి, అక్కడిప్పుడు నిశ్శబ్దం వ్యాపించి ఉంటుంది. అత్త జానకీదేవి కూడా ఇప్పుడు సుధకు తానాలివ్వడానికి ఏ అవకాశం వదలదు. ఆమె అంటుంది, ఈ అమ్మాయి పొట్టలో ఏ మాటా జీర్ణం కాదు, ఇది మన ఇంటి అవమానం చేస్తుంది. సుధా పూర్తిగా ఒంటరిగా పడిపోయింది. ఆమె రోజంతా ఇంటి పని చేస్తుంది మరియు రాత్రి తన దిండును కన్నీళ్లతో తడిపేస్తుంది. ఆమెకు అర్థం కావడం లేదు, ఆమె తప్పేమిటి? ఆమె కేవలం నిజాయితీగా ఉంది. భర్తకు నిజం చెప్పడం పాపమా? ఒకరోజు మధ్యాహ్నం సమయం రమేష్ పొలంపై వెళ్ళి ఉన్నాడు మరియు అత్త పక్కింటి కీర్తనకు వెళ్ళింది. సుధా అరుగుమీద కూర్చొని గోధుమలు శుభ్రం చేస్తోంది. ఆమె మనసు చాలా భారంగా ఉంది. ఆమె ఆలోచిస్తుంది, తన మామిడికి తిరిగి వెళ్ళిపోవాలా? అప్పుడు అకస్మాత్తుగా ఆకాశంలుండి ఒక భయపడిన పావురం ఫడపడలాడుతూ నేరుగా సుధ ఒడిలో దగ్గరపడిపోయింది. పావురం స్థితి చాలా దారుణంగా ఉంది. దాని రెక్క నుండి రక్తం కారుతోంది. బహుశా ఏదో గద్దపైన దాడి చేసి ఉండాలి. సుధ దయాళు మనసు కరిగిపోయింది. ఆమె తన అంతా దుఃఖం మరచిపోయి ఆ మూగజీవి సేవలో పడిపోయింది. ఆమె పరిగెత్తి పసుపు మరియు నూనెలేపం తయారుచేసి పావురం గాయంపై రాసింది. దానికి నీళ్లు పోసింది మరియు నీడలో ఒక బుట్టలో సురక్షితంగా ఉంచింది. తర్వాత 3-4 రోజులు సుధా ఆ పావురం రాత్రింబవళ్లూ సేవచేసింది. ఆ పావురం కూడా సుధతో అంతబంధం ఏర్పరచుకుంది. ఎగిరేంత స్థితికి వచ్చిన తర్వాత కూడా ఎక్కడికీ వెళ్లలేదు. అది సుధ భుజంపై కూర్చొని గుటగుటమంటుంది. సుధకు ఆ పావురంలో తన స్నేహితుడు కనిపించసాగాడు. ఇంట్లో ఎవరూ లేనప్పుడు సుధ ఆ పావురంతో మాట్లాడుతుంది. ఆమె అంటుంది, హే పక్షి, నువ్వే నా మాట వింటావు. మనుషులు మాటలకు తప్పు అర్థం తీసుకుంటారు. నేను కేవలం ప్రేమ కోరుకున్నాను, గౌరవం కోరుకున్నాను, కాని నేనంతా కోల్పోయాను.
ఒకరోజు సాయంత్రం సుధ ఛతంపై కూర్చుని ఏడుస్తోంది. సూర్యుడు అస్తమిస్తున్నాడు మరియు ఎరుపు వ్యాపించి ఉంది. అప్పుడు ఒక అద్భుత సంఘటన జరిగింది. దీనిని మీరు సుధ యొక్క అదృష్టమనవచ్చు, లేదా ఈశ్వరుని చమత్కారం, లేదా బహుశా ఆ సమయంలో సుధ చైతన్యమంతా జాగృతమై ఉంది, ప్రకృతి భాష అర్థమవుతుంది. ఆ పావురం సుధ దగ్గరకు వచ్చి ఆమె కళ్లలో చూస్తూ ఒక వింత శాంతి భావన కలిగించింది. ఆ సమయంలో గ్రామ దేవాలయం నుండి ఒక చాలా జ్ఞాని సాధు మహారాజ్ దారిదాడుతున్నారు. వారు పక్షుల భాష అర్థం చేసుకుంటారు. వారు చూశారు, ఛతంపై ఒక మహిళ ఏడుస్తోంది మరియు ఒక పావురం ఆమెను ఏదో అర్థం చేయించడానికి ప్రయత్నిస్తోంది. సాధు మహారాజ్కు అనుమానం కలిగింది. ఇది సాధారణ సంయోగం కాదు. వారు భిక్షమాగడం బహానాగా సుధ ఇంటి తలుపు దగ్గరకొచ్చారు. సుధ కన్నీళ్లు తుడుచుకొని సాధు మహారాజ్ను గౌరవంగా కూర్చోబెట్టి వారికి భోజనం పెట్టింది. సాధు మహారాజ్ సుధ ముఖతేజస్సు మరియు ఆమె కళ్ల దుఃఖం చూశారు. వారన్నారు, బేటీ, నేను చూస్తున్నాను నీ దగ్గర అంతా ఉంది, అయినా నువ్వు ఖాళీగా ఉన్నావు. మరియు ఛతంపై కూర్చున్న నీ స్నేహితుడు అతను నీకు ఏదో సందేశమివ్వాలనుకుంటున్నాడు. సుధ ఆశ్చర్యపోయింది. ఆమె అంది, మహారాజ్, అది మూర్ఖపక్షి. అది నాకు ఏమి అర్థం చేస్తుంది? సాధు మహారాజ్ నవ్వి అన్నారు, బేటీ, ప్రకృతి ప్రతి కణం మనకు బోధ చేస్తుంది. ఈ పావురం నీకు జీవితం యొక్క ఆ పాఠం నేర్పడానికొచ్చింది. నువ్వు నీ సరళ స్వభావం వల్ల మర్చిపోయావు. నేను చెప్తాను, ఈ పక్షి నీకు తన మౌన భాషలో ఏ సంకేతమిస్తుందో. ఈ పావురం జీవితం చూడు. అది ఎప్పుడూ తన గూడును సురక్షిత స్థలం తప్ప ఎక్కడా కట్టదు. అది తన బలహీనతను ఎవరికీ చూపదు. సాధు మహారాజన్నారు, బెటీ, నేను నీకు ఈ పావురం ద్వారా ఆ జ్ఞానమిస్తాను, ప్రతి స్త్రీ గుండెలో బిగించుకోవాలి. నువ్వు ఈ విషయాలు పాటిస్తే నీ భర్త నిన్ను గౌరవిస్తాడు మరియు నీ ఇల్లు స్వర్గమవుతుంది. సుధ చేతులు జోడించి అంది, మహారాజ్, నాకు మార్గం చూపండి. నా ఇల్లు పాడైపోయే అంచున ఉంది. అప్పుడు సాధు మహారాజ్ సుధకు చెప్పారు, ఒక స్త్రీ ఈ 8 విషయాలను తన భర్తతో కూడా రహస్యంగా ఉంచాలి. ఎంత ప్రేమ ఉన్నా, ఎంత విశ్వాసమున్నా ఈ విషయాలను తనదాకానే పరిమితం చేయడమే బుద్ధిమంతుడు. సాధు మహారాజ్ చెప్పడం ప్రారంభించారు. మొదటి విషయం, తన రహస్య పొదుపు. బెటీ, విను, బుద్ధిమంత స్త్రీ ఇంటి ఖర్చులో కొంచెం కొంచెం డబ్బు పొదుపు చేసి ఒక రహస్య స్థలంలో ఉంచాలి. మరియు ఈ పొదుపు గురించి భర్తకు ఎప్పుడూ చెప్పరాదు. ఇది ఏ దొంగతనం కాదు, ఇది కుటుంబ భద్రత. ఎందుకంటే పురుషులు తరచుగా ఖుల్లం చేతులు ఉంటారు లేదా చాలాసార్లు ఇబ్బంది వచ్చినప్పుడు భయపడతారు. నువ్వు నీ అంతా జమా చేసిన డబ్బు భర్తకు చెప్పేస్తే అది ఖర్చవుతుంది. ఇంటిపై ఏదో బయటి విపత్తు వచ్చినప్పుడు, జబ్బు వచ్చినప్పుడు లేదా పెద్ద సంకష్టం వచ్చినప్పుడు ఆ రహస్య ధనాన్ని తీసి భర్త చేతిలో పెడితే అతను నిన్ను లక్ష్మీరూపంగా భావిస్తాడు. కాని ముందు చెప్పేస్తే ఆ డబ్బు వ్యర్థ పనుల్లో ఎగిరిపోతుంది.
రెండవ విషయం, తన మామిడి దూషణ. సుధా, నువ్వు చాలా సరళురాలివి. నువ్వు తల్లిదండ్రులు లేదా అన్నదమ్ముల లోపాలు భర్తకు చెప్పేస్తావు. గుర్తుంచుకో, భర్త ఎంత మంచివాడైనా మీ ఇద్దరి మధ్య గొడవ జరిగినప్పుడు అతను ఇవే మాటలను ఆయుధంగా చేసుకుని నీ కుటుంబాన్ని అవమానిస్తాడు మరియు అప్పుడు నీకు వచ్చే బాధ నిజమైనది. మామిడి గౌరవం కూతురు చేతుల్లో ఉంటుంది. భర్త ముందు మామిడివారి గౌరవాన్ని ఎల్లప్పుడూ కాపాడు. వారి లోపాలు నీదాకానే ఉంచు. మూడవ విషయం, భర్త ఇంటివారి దూషణ. చాలాసార్లు అత్తా, మామ లేదా నానందోయితో అనుబంధం జరుగుతుంది. స్త్రీ ఏ చిన్న కఠిన మాటను భర్తకు చెప్పరాదు. ఎందుకంటే వారు తన తల్లిదండ్రులు. ఏ కుమారుడు తన తల్లిదండ్రుల దూషణను ఎక్కువసేపు వినలేడు. దీనివల్ల అతని మనసులో నీ పట్ల ద్వేషం కలుగుతుంది. ఇంటి చిన్న చిన్న విషయాలను నిర్లక్ష్యం చేయడం నేర్చుకో, లేదా స్వయంగా పరిష్కరించడం నేర్చుకో. భర్తను ప్రతి విషయంలో న్యాయమూర్తిగా చేయవద్దు. నాల్గవ విషయం, తన దానధర్మం. శాస్త్రంలో రాసి ఉంది, కుడిచేత్తో చేసిన దానం ఎడమచేతిక్కూడా తెలియరాదు. నువ్వు ఎవరికైనా సహాయం చేసినా, ఏ బీదవాడికి భోజనం పెట్టినా లేదా డబ్బు ఇచ్చినా దీని గురించి భర్త ముందు గొడవ చేయవద్దు. చాలాసార్లు భర్తకు అనిపిస్తుంది నువ్వు డబ్బు వృధా చేస్తున్నావు మరియు దానగొప్పలు చెప్పడం వల్ల దాని పుణ్యఫలం నాశనమవుతుంది. దీనిని నీకు మరియు ఈశ్వరుడికి మధ్య ఉంచుకో. ఐదవ విషయం, తన గత అవమానాలు. ఎప్పుడైనా ఎవరో నీ అవమానం చేసినా లేదా గతంలో ఏ కఠిన జ్ఞాపకమున్నా దాన్ని పదే పదే భర్తకు చెప్పవద్దు. పురుషుడి స్వభావం రక్షకుడిది. నువ్వు పదే పదే నీ అవమానం గురించి చెప్తే అతడు కోపంలో ఏ పెద్ద నిర్ణయం తీసుకోవచ్చు లేదా గొడవ పెట్టుకోవచ్చు మరియు అది నీకు కష్టాన్ని కలిగించవచ్చు. ఆరవ విషయం, భర్త యొక్క విరోధీతో స్నేహం. ఎప్పుడూ కూడా భర్త ఎవరితో అయితే సత్రార్థిని మేర్పరుచుకున్నాడో వారితో మరింత స్నేహం పెంచుకోవద్దు. ఇది భర్త మనసులో నీ పట్ల అనుమానాన్ని కలిగిస్తుంది.
కాని చాలాసార్లు భార్య గత అవమానాలు తెలిసి ఆమెను హీనభావనతో చూడసాగుతాడు. లేదా నువ్వు బలహీనురాలివి అనిపిస్తుంది. నీ బలహీనత చూపవద్దు, నీవే బలంగా ఉండు. ఆరవ విషయం, తన స్నేహితురాలి రహస్యం. ఇది చాలా ముఖ్యం. నీ స్నేహితురాలి విశ్వాసంపై నీకు తన ఇంటి ఏ రహస్య విషయం చెప్పినా దానిని నీ భర్తకు కూడా చెప్పవద్దు. ఎందుకంటే ఆ మాట నీ భర్త ద్వారా బయటకు వెళితే నీ స్నేహితురాలికి నష్టం జరుగుతుంది. నువ్వు విశ్వాసఘాతురాలిగా పిలువబడతావు మరియు నీ భర్త దృష్టిలో కూడా నీ ఇమేజ్ గుసగుసలాడే మహిళగా అవుతుంది. ఏడవ విషయం, తన ప్రత్యేక ప్రతిభ లేదా మంత్రం. నువ్వు ఏ ప్రత్యేక పూజ చేస్తున్నా, ఏ మంత్రం తెలుసున్నా లేదా నీ దగ్గర ఏ కళ ఉన్నా దానితో ఈశ్వరుడితో కలుస్తున్నా దానిని రహస్యంగా ఉంచు. ప్రదర్శన చేయడం వల్ల భక్తిశక్తి తగ్గిపోతుంది. నీ తపస్సు పూర్తయినప్పుడు దాని ఫలితం స్వయంగా నీ భర్త మరియు కుటుంబానికి కనిపిస్తుంది. ఎనిమిదవ విషయం, తన జబ్బు లేదా శారీరక కష్టం గురించి ఎక్కువ ఏడుపు. దీని అర్థం నువ్వు జబ్బుదాచు కాదు, చికిత్స చేయించు. కాని రాత్రింబవళ్ళు నీ నొప్పి గురించే గొప్పలు చెప్పవద్దు. ఎల్లప్పుడూ ఏడుస్తూ ఉండే భార్య.
హాయ్ నేను చచ్చిపోయాను, హాయ్ నా నొప్పి అంటూ ఉంటే భర్త క్రమంగా ఆమె నుండి దూరమవుతాడు. పురుషుడికి నవ్వుతూ ఆనందంగా ఉండే భార్య ఇష్టం. నీ కష్టాలను సహనంతో ఎదుర్కో. సాధు మహారాజన్నారు, బేటీ, ఆ పావురం నీకు మౌనంగా జీవించడం నేర్పింది. పావురం గాయపడినప్పుడు గొడవ చేయలేదు. అది నిశ్శబ్దంగా తన చికిత్స చేయించుకుని ఎగరడానికి సిద్ధమైంది. నువ్వు కూడా నీ నాలుకపై అదుపుపెట్టు మరియు నీ రహస్యాలను నీ శక్తిగా చేసుకో. సుధ సాధు మహారాజ్ పాదాలపై పడి నమస్కారం చేసింది. ఆ రోజు తరువాత సుధ మారిపోయింది. ఆమె రమేష్కు అంతా చెప్పడం మానేసింది. ఆమె తన పొదుపు ప్రారంభించింది మరియు ఎవరికీ చెప్పలేదు. అత్త తానా ఇచ్చినప్పుడు నవ్వుతూ టాలింది. సాయంత్రం రమేష్ ఇంటికి వచ్చినప్పుడు సుధ ఫిర్యాదు చేయలేదు, కాని నవ్వుతూ స్వాగతం పలికింది. రమేష్ ఆశ్చర్యపోయాడు. ఇంట్లో ఇంత శాంతి ఎలా వచ్చింది? క్రమంగా రమేష్కు ఇంట్లో సుఖం కలిగింది. అతని సుధ పట్ల ఆకర్షణ మరియు గౌరవం మళ్లీ మేల్కొన్నాయి. కొన్ని సంవత్సరాల తరువాత రమేష్ వ్యాపారంలో చాలా పెద్ద నష్టం జరిగింది. రుణదాతలు రోజూ ఇంటికి వస్తున్నారు. రమేష్ నిరాశగా కూర్చున్నాడు. అతని కనిపించింది, ఇప్పుడు ఇల్లు అద్దెకు పెట్టాలి. అప్పుడు సుధ లోపలికి వెళ్లి బియ్యం డబ్బాలో దాచిన తన పొట్లం తెచ్చింది. అందులో బంగారు నాణాలు మరియు చాలా నోట్లు ఉన్నాయి. ఆమె తెచ్చి రమేష్ చేతిలో పెట్టింది. రమేష్ కళ్లలో కన్నీళ్లు వచ్చాయి. అతను అడిగాడు, ఇది ఎక్కడ నుండి వచ్చింది? సుధ అంది, ఇది మీ సంపాదనే. నేను చెడుకాలం కోసం దాచి ఉంచాను. ఆ రోజు రమేష్ సుధను గట్టిగా కౌగిలించుకుని అన్నాడు, నువ్వు నిజంగా నా ఇంటి లక్ష్మివి. సుధకు అర్థమయింది. ఆ రోజు సాధు మహారాజ్ మరియు ఆ పావురమిచ్చిన జ్ఞానమే ఈరోజు ఆమె సౌభాగ్యం మరియు గౌరవాన్ని కాపాడింది. అయితే దర్శకులారా, ఈ కథ నుండి మనకు ఇదే బోధ లభిస్తుంది. పారదర్శకత మంచిదే, కాని సంబంధాలు నడిచేంత మాత్రమే. ప్రతిమాట చెప్పడం నిజాయితీ కాని అవివేకం. ఒక స్త్రీ ఇంటి ధురి. ఆమె తనలో కొన్ని విషయాలు సంభాలించుకుంటే ఆమె తన ఇల్లు పాడవకుండా కాపాడగలదు. ఇప్పుడు నేను మీకు మళ్లీ గుర్తు చేస్తాను. ఆ 8 విషయాలు మీరు గుండెలో బిగించుకోవాలి. తన రహస్య పొదుపును ఎప్పుడూ బయటపెట్టవద్దు. మామిడివారి దూషణ లేదా బలహీనతలు భర్తకు చెప్పవద్దు. సాసురాలు వారి ప్రతి చిన్న ఫిర్యాదు భర్తకు చేయవద్దు. చేసిన దానధర్మాల గొప్పలు చెప్పవద్దు. గత అవమానాలు లేదా కఠిన జ్ఞాపకాలు పదే పదే చెప్పవద్దు. స్నేహితురాల రహస్యాలు భర్తకు చెప్పవద్దు. ప్రత్యేక పూజ లేదా మంత్రాన్ని రహస్యంగా ఉంచు. చిన్న చిన్న జబ్బుల ఏడుపు రాత్రింబవళ్లు చెయ్యవద్దు.
సుధా, ఈ కథ మీ జీవితంలో కూడా కొత్త కాంతి తెస్తుందని ఆశిస్తున్నాను. మీరు మీ గృహస్థ జీవితాన్ని బుద్ధిపూర్వకంగా జీవిస్తారు. గుర్తుంచుకోండి, ఇల్లు రాళ్లతో కాదు, పరస్పర అవగాహన మరియు విశ్వాసంతో నిర్మితమవుతుంది. మరియు విశ్వాసం అర్థం ప్రతి మాట చెప్పడం కాదు. విశ్వాసం అర్థం చెప్పని దానిపై కూడా నమ్మకముండడం, అది కుటుంబ హితం కోసమే అవుతుంది. ఈ కథ మీ గుండెను తాకిందని అనిపిస్తే దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి. దీనిని మీ అక్కచెల్లెళ్ళు, స్నేహితురాలు మరియు కుటుంబంతో షేర్ చేయండి. తద్వారా వారు కూడా ఈ జ్ఞానం లాభం పొందగలరు. అలాంటి ప్రేరణాత్మక మరియు జ్ఞానవర్ధక కథల కోసం మా ఛానల్ విరాట్ తెలుగు స్టోరీస్ను సబ్స్క్రైబ్ చేయడం మరచిపోవద్దు. మీ ఆలోచనలు కమెంట్లో తప్పక చెప్పండి. మరియు అవును, కమెంట్లో జై శ్రీరామ్ లేదా హరహర మహాదేవ్ రాయడం మరచిపోవద్దు. ఈశ్వరుడు మీ అందరి కుటుంబాలను సంతోషంగా ఉంచాలి. మరుసటి కథలో కలుద్దాం. అప్పటి వరకు మీరు జాగ్రత్తగా ఉండండి. జై శ్రీరామ్.